Hi friends, welcome to Latha Channel. ఈరోజు మనం చర్చించుకోబోయే విషయం గుంట గలగరాకు గురించి. దీన్నే భృంగరాజ లేదా కేశరాజ అని కూడా పిలుస్తుంటారు. నీటి కాలువలు, గుంటల పక్కన తేమగల ప్రదేశాలలో నేలబారుగా పెరిగే కలుపు మొక్క గుంటగలిజేరు. గుత్తులుగా ఉన్న తెల్లని చిన్న పూలను పూస్తుంది. మార్కెట్లో చాలా తలనూనెలు గుంటగలగర ఆకులతో తయారు చేస్తున్నారు. వెంట్రుకలు రాలిపోకుండా కాపాడే గుణం దీనిలో ఉండటమే అందుకు కారణం. గుంటగలగర మొక్కలను వేళ్లతో సహా తీసి శుభ్రపరిచి నీడలో ఎండబెట్టాలి. దీనికి మార్కెట్లో మంచి అమ్మక విలువ ఉంటుంది. ఆధునిక పరిశోధనలలో ఇందులో గల ఎక్లిప్టిన్ అనే ఔషధానికి లివర్ను బాగు చేయగల శక్తి ఉందని కనుగొన్నారు. ఆయుర్వేద వైద్య విధానంలో గుంటగల్జేరును ప్రధానంగా తల వెంట్రుకలు నల్లగా ఒత్తుగా పెరగడానికి, లివరు, చర్మ వ్యాధులలో వాడుతారు. మన భారతీయ ఆయుర్వేదం మనకు ఎన్నో మూలికలను, ఔషధ విలువలు కలిగిన ఎన్నో విషయాలను అందించింది. ఇవి కొన్ని ఆకుల రూపంలో, కొన్ని వేర్ల రూపంలో, కొన్ని కాండంల రూపంలో, కొన్ని పండ్లలో, కొన్ని పండ్ల గింజలలో, కొన్ని చెట్టు బెరడులో, ఇలా ఒక్కొక్క ఔషధం ఒక్కొక్క స్థితిలో లభ్యమవుతుంది. తులసి దళం కూడా అందులో ఒకటి. అయితే గుంటగలగర అనే ఈ ఆకు మనకు పంచే ఔషధ విలువలను మనం చూస్తే నిజంగా ఇంత మేలు చేస్తుందా అని ఆశ్చర్యం కలగక మానదు. అయితే ఇది నాటు వైద్యం పేరుతో మనం దూరం అవుతున్నాం. ఇప్పటికీ మన పెద్దలు పల్లెటూరిలో పొలం పనులు చేసిన అనుభవం ఉన్నవారికి ఈ ఆకుల గురించి తెలుసు. ఇది చేలలో, బంజరు భూములలో ఎక్కువగా లభ్యమయ్యే ఒక కలుపు మొక్క. ప్రాచీన భారతీయులకు అందాన్ని, ఆరోగ్యాన్ని, ఆయువును అందించిన అమృత ఔషధం గుంటగలగర. ఆకలి కోల్పోయిన వారికి ఇది అమృతం వంటిది. ఇది మందగించిన కంటి చూపును పెంచడమే కాక పూర్తిగా కోల్పోయిన దృష్టిని కూడా తిరిగి అందిస్తుంది. ఊడిపోయిన, నెరిసిన, పలచగా మారిన జుట్టును తిరిగి నల్లగా దృఢంగా వచ్చేలా చేస్తుంది. ఇది నాసికలో శ్వాసకు అడ్డుపడే చెడు కఫాన్ని, నాసికలో పెరిగే కొయ్య కండరాలను కరిగిస్తుంది. ఇది శరీర రక్షణకు మూలమైన కాలేయం, ప్లీహం వంటి అవయవాలకు ప్రాణం పోసి రక్తాన్ని శుద్ధి చేసి వృద్ధి చేస్తుంది. అంతేకాదు, చర్మంపై మచ్చలు, ముడతలు పోగొడుతుంది. ఒక సంవత్సరం పాటు వాడడం వలన సర్వవ్యాధులను నివారిస్తుంది. గుంటగలగర మొక్కలు ఆకులను కొంచెం నీటిలో మెత్తగా నూరి ఆ ముద్దను తలకు పట్టించి ఆరిన తర్వాత తల స్నానం చేయాలి. ఇదే రసాన్ని బట్టలో వడగట్టి ముక్కులో చుక్కలుగా వేసుకొని పీలుస్తూ ఉండాలి. దీనివల్ల దీర్ఘకాలికమైన తలనొప్పి, తల బరువు, చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడడం వంటి సమస్యలు నివారించబడతాయి. గుంటగలగర ఆకుల రసం, నువ్వుల నూనె సమంగా కలిపి పాత్రలో పోయాలి. చిన్న మంటపైన రసమంతా ఇరిగిపోయి నూనె మిగిలే వరకు మరిగించాలి. ఆ తరువాత దించేసి వడపోయాలి. దీన్ని ఒక గాజు సీసాలో నిల్వ చేసుకొని 2 పూటల ఈ తైలాన్ని ముక్కులో 5 చుక్కల మోతాదుగా వేసి పీలుస్తుంటే నాసికా వ్యాధులు తగ్గడమే కాక దృష్టి, జుట్టు పెరుగుతాయి. ఈ ఆకులను మెత్తగా నూరి ఆ ముద్దను గజ్జి, తామర, దద్దుర్లు, దురదలు, పుండ్లు, కురుపులు, గాయాలు తదితర చర్మ సమస్యలపై పూతగా వేయాలి. గంట తర్వాత స్నానం చేస్తే క్రమంగా ఇవి సమసిపోతాయి. ఈ ఆకులను కొంచెం నీటితో కలిపి దంచాలి. అలా వచ్చిన రసాన్ని వడపోయాలి. దీన్ని పావు కప్పు తీసుకొని అందులో 3 చిటికెలు ఉప్పు, దోరగా వేయించిన మిరియాల పొడి, 2 చెంచాల నిమ్మరసం కలిపి 2 పూటల భోజనానికి గంట ముందు తాగితే 2-3 వారాలలో ఆకలి బాగా పెరుగుతుంది. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. మీరు నిపుణుల సలహా తీసుకొని వాడండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.